V6.
ఈరోజు సత్యగంగా పౌర్ణమి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందు కళ్యాణం జరుపుకొని అన్నదానం చేసుకుందామని చెప్పి ఇక్కడ మేము నిర్ణయించుకోవడం జరిగింది గ్రామ ప్రజలము. అలాగే 36 కులాల పెద్ద మనుషులు కథలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి 163 సర్వే నెంబర్లో గల భూమి ఇంతకుముందు గవర్నమెంట్ ల్యాండ్ను కొందరు ఆక్యుపై చేస్తే ఊరందరు వచ్చి ఊరు సమక్షంలో క్లీన్ చేయడం జరిగింది. మళ్ళీ దీన్ని కొందరు వచ్చి అడ్డుకొని అక్కడ మా సొంతం జాగా, ఈ కమ్యూనిటీ హాల్ కడతాం, ఇది కడతామని చెప్పి అక్రమ కట్టడం చేస్తే కూలగొట్టడం జరిగింది. ఊరు కథలాపూర్ గ్రామ ప్రజలు, అన్ని కులాలకు సంబంధించిన గ్రామ ప్రజలందరూ కలిసి శ్రీ వెంకటేశ్వర దేవస్థానంకు కళ్యాణ మండపం కడదామని నిర్ణయించుకోవడం జరిగింది. అందుగానే ఈరోజు కూడా పున్నమి సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేసుకొని ఊరు సమక్షంలో తీర్థప్రసాదం తీసుకుంటామని చెప్పి ఇవాళ మోపు కావడం జరిగింది. కళ్యాణం జరిపించుకొని గ్రామ ప్రజలకు ఇలా భోజనాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ల్యాండు 163లో ఉన్నటువంటి ఈ ల్యాండును వెంకటేశ్వర దేవస్థానం కోసము ఊరు కమిటీ అన్ని కులాల పెద్ద మనుషులు కలిసి తీర్మానం చేసి రాసి ఇవ్వడం జరిగింది.
మేము 36 కులాలు వీడీసీ మొత్తం కలిసి గతంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కళ్యాణ మండపం కోసం కేటాయించడం జరిగింది. దానిని అక్రమంగా మాకు ఎవరో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ అధికారి రాసిచ్చిండని చెప్పి అక్రమంగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తే ఊరు మొత్తం కలిసి ఏకమై గ్రామ ప్రజలు దాన్ని డిస్మెంటల్ చేయడం జరిగింది. అలాగే ఈ భూమిని గవర్నమెంట్ 163 సర్వే నెంబర్లో గల గవర్నమెంట్ భూమిని వెంకటేశ్వర స్వామి టెంపుల్కు మేము ఖచ్చితంగా కేటాయించాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అక్రమ కట్టడం వాళ్ళు కడితే వాళ్ళని ఆపాల్సింది పోయి పోలీస్ సిబ్బంది కూడా ఇప్పుడు కళ్యాణం చేయడానికి మేము అందరం గ్యాదర్ అయితే కళ్యాణం చేపించకుండా పోలీస్ బందోబస్తును దించడం జరిగింది. మీ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము అధికారులను కోరడం ఏంటంటే ఈ భూమిని వెంకటేశ్వర స్వామి టెంపుల్కే ఉంచాలి అని మేము కోరడం జరిగింది.
గ్రామ ప్రజల తరఫున.
గ్రామ ప్రజల తరపున ఇది ఈ ఒక్క సమస్యను మాది తెలుగు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇది సమస్త గ్రామ ప్రజల సంబంధమైన సమస్య కాబట్టి దీనికి కళ్యాణం ప్రతి నెల కళ్యాణం జరుపుతూ, ప్రతి పౌర్ణమికి కళ్యాణం జరుపుతూ వెంకటేశ్వర స్వామికి అన్నదాన సంతర్పణ జరుగుతున్నది. అయితే ఇంతకు ముందు అక్కడ హై స్కూల్లో ఆఫ్ ఉండేది. హై స్కూల్లో పెద్ద జాతర చేసినాం అక్కడ. ఇప్పుడు స్కూల్ ఆన్ అయింది కాబట్టి అక్కడ చేసే ప్రసక్తి లేదు. ఇక్కడ మాకు ప్లేస్ లేదు, వేరే కాడ చేయాలంటే ప్లేస్ లేదు. ఇక్కడ మేము అంతకుముందే ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాము, దీన్ని టెంపుల్కు కేటాయించమని. అట్లాగే కలెక్టర్ కూడా ఇస్తామని మేము ఆలోచించినాము. ఇప్పుడు దీనికి అడ్డుకోవడానికి, దీన్ని కొన్ని దుష్టశక్తులు అడ్డుకోవడానికి, దీన్ని స్వాధీనం చేసుకోవడానికి ముందుకొచ్చి ఊరును చీల్చి దీన్ని ఊర్లో ఒక వివాదంగా తయారు చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. కొంతమంది లాభం కోసము ఊరినంతా విచ్ఛిన్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని కలెక్టర్ గారు కానీ, మన ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ దీన్ని పరిగణనలోకి తీసుకొని దయచేసి వెంకటేశ్వర టెంపుల్ స్వామి టెంపుల్కే దీన్ని కేటాయించాలని కోరుతున్నాము గ్రామ ప్రజల తరపున.
అన్ని పక్కకు తొలగి ఈ స్థలాన్ని కేవలం వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం కేటాయించవలసిందే కథలాపూర్ గ్రామ ప్రజలందరి తరఫున మేము విన్నవిస్తున్నాం.